Represented by Law Lens TV.
Question number 1, భూమికి సంబంధించిన భూ సర్వే ఎలా చేస్తారు? క్వశ్చన్ నెంబర్ 2, సర్వే నెంబర్స్ని ఎలా క్రియేట్ చేసి మనకి ఇస్తారు? క్వశ్చన్ నెంబర్ 3, టిప్పన్ సర్వే, టిప్పన్ మ్యాప్ అంటే ఏమిటి? క్వశ్చన్ నెంబర్ 4, మనకు సబ్ సర్వే నెంబర్స్ని ఎలా క్రియేట్ చేసి ఇస్తారు? క్వశ్చన్ నెంబర్ 5, భూమికి ఖాతా నెంబరు ఎందుకు ఇస్తారు, అది ఎలా క్రియేట్ చేసి మనకి ఇస్తారు? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. నేను మీ Konganti Raju from Law Lens TV నుండి. అయితే భూమికి సంబంధించినటువంటి భూ సర్వే అనేది భూమి యొక్క సరిహద్దుల విస్తీర్ణం, ఆకృతి, రికార్డుల సరిపోలికను ప్రభుత్వం అధికారికంగా నిర్దేశించే ఒక ప్రక్రియ. సాధారణంగా ఇది రెవెన్యూ శాఖ ద్వారా జరుగుతుంది. భూమి యొక్క భూ సర్వే చేసే విధానం ఇలా ఉంటుంది. ఎలా అంటే, ముందుగా భూమి యొక్క యజమాని లేదా ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తి సంబంధిత మండల రెవెన్యూ కార్యాలయంలో అంటే ఎంఆర్ఓ, తహసీల్దార్ గారి ఆఫీస్లో భూ సర్వే కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణలో అయితే ధరణి మీ సేవ ద్వారా కూడా అప్లికేషన్లు చేసే అవకాశం ఉంటుంది. అప్లికేషన్లలో సర్వే నెంబర్, ఖాతా నెంబర్, గ్రామం, మండలం, భూమి యొక్క విస్తీర్ణం వంటి వివరాలన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. దరఖాస్తు స్వీకరించిన తర్వాత తహసీల్దార్ ఆదేశాలతో డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయర్ అంటే డిఐఎస్ సర్వేయర్కు సర్వే బాధ్యతను అప్పగించడం జరుగుతుంది. సర్వేకు ముందుగా సంబంధిత పొరుగు భూముల యొక్క యజమానులకు నోటీసులను ఇవ్వడం జరుగుతుంది. తద్వారా సరిహద్దులపై ఎలాంటి వివాదాలు రాకుండా చూసుకోవడం జరుగుతుంది ఈ యొక్క సర్వేయర్స్. నిర్దిష్ట తేదీ రోజున సర్వేయర్ గ్రామానికి వచ్చి FMB అంటే ఫీల్డ్ మెజర్మెంట్ బుక్, సర్వే మ్యాప్ను పహానీ ROR వంటి అధికారిక రికార్డులలో ఆధారంగా భూమిని కొలవడం జరుగుతుంది. సాంప్రదాయ పరికరాలు లేదా ఆధునికీకరించబడినటువంటి GPS వంటి యంత్రాల సహాయంతో కూడా సరిహద్దులను గుర్తించి రాళ్ళు లేదా సరిహద్దుల గుర్తులను ఏర్పాటు చేసి వెళ్తారు. సర్వే పూర్తయిన తర్వాత సర్వేయర్ సర్వే రిపోర్టును మరియు స్కెచ్ ఆ యొక్క తయారు చేసినటువంటి రెవెన్యూ అధికారులకు సమర్పించడం జరుగుతుంది. ఏదైనా అభ్యంతరాలు ఉంటే వాటిని పరిశీలించి తుది నిర్ణయాలు తీసుకుంటారు. సర్వే రిపోర్టు ఆధారంగా రికార్డులలోని సవరణలు చేయవచ్చు లేదా కోర్టు కేసులలో కూడా ఆధారంగా ఉపయోగించుకోవచ్చు ఈ యొక్క సర్వే మ్యాప్ను. ఇదే విషయాన్ని ఒక సారాంశంగా మనం మాట్లాడుకున్నట్లయితే, భూ సర్వే అనేది భూమి యొక్క కొనుగోలుదారుకుని ముందు సరిహద్దు వివాదాల సమయంలో రిజిస్టర్ లేదా కోర్టు యొక్క కేసులో చాలా కీలకమైన అధికారిక ప్రక్రియగా భావించబడుతుంది. క్వశ్చన్ నెంబర్ 2 వచ్చేసి సర్వే నెంబర్స్ని ఎలా క్రియేట్ చేసి మనకి ఇస్తారు అంటే, సర్వే నెంబర్లు అనేవి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి భూభాగాన్ని గుర్తించడానికి ఒక ప్రభుత్వం కేటాయించినటువంటి ప్రత్యేక గుర్తింపు సంఖ్య.
ఇవి రెవెన్యూ రికార్డుల యొక్క నిర్వహణ, పన్నులు వసూలు, యాజమాన్యపు నిర్ధారణ మరియు వివాదాల పరిష్కారం కోసం ఉపయోగించడం జరుగుతుంది. సర్వే నెంబర్లు ఇవ్వడం ఒక శాస్త్రీయమైన ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే ఒక ప్రక్రియ. మొదటగా ప్రభుత్వం ఒక గ్రామాన్ని సర్వే చేయాలని నిర్ణయించుకున్నప్పుడు గ్రామ సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వేలో మొత్తం గ్రామ భూమిని కొలిచి రోడ్లు, చెరువులు, ప్రభుత్వం యొక్క భూములు, వ్యవసాయ భూములని అన్నింటినీ కూడా వేరువేరు భాగాలుగా గుర్తిస్తారు. ప్రతి నిరంతర భూభాగాన్ని ఒక ప్రత్యేక యూనిట్గా పరిగణించి దానిని ఒక సర్వే నెంబర్గా కేటాయించడం జరుగుతుంది. సాధారణంగా సర్వే నెంబర్లు వరుస క్రమంలో అంటే 1, 2, 3, 4 గ్రామం వారీగా వీటిని కేటాయించడం జరుగుతుంది. ఒకసారి సర్వే నెంబర్ ఇచ్చిన తర్వాత ఆ సర్వే నెంబర్కు సంబంధించినటువంటి భూమి యొక్క వివరాలు అంటే FMB field measurement book, గ్రామ మ్యాప్, సేత్వార్, పహానీ record, record of rights ROR వంటి రెవెన్యూ రికార్డులలో నమోదు చేయడం జరుగుతుంది. ఆ సర్వే నెంబర్లు అనేవి మారదు. యజమానులు మారినా కూడా సర్వే నెంబర్లు అనేవి స్థిరంగా ఉండడం జరుగుతుంది. తర్వాత కాలంలో ఒక సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమిని భాగాలుగా విభజిస్తే వాటికి సబ్ డివిజన్ నెంబర్లు అవసరం అవుతాయి. ఉదాహరణకు సర్వే నెంబరు 120ని రెండు భాగాలుగా పంచితే అంటే 120/1, 120/2 లేదా 120/A, 120/B అని నమోదు చేయడం జరుగుతుంది. ఇది భూమి యొక్క విభజన అంటే పార్టీషన్ సమయంలో, అమ్మకం లేదా వారసత్వం యొక్క మార్పుల సమయంలో కూడా ఇలాంటి పార్టీషన్ జరిగినప్పుడు ఇలాంటి సబ్ సర్వే నెంబర్లను క్రియేట్ చేయడం సర్వసాధారణం. అయితే కొత్తగా ప్రభుత్వం భూమిని పంచడం, లేఅవుట్ అనుమతి, పట్టణీకరణ లేదా రీసర్వే జరిగినప్పుడు కూడా కొత్త సర్వే నెంబర్లను రీనెంబరింగ్ జరుగుతున్నప్పుడు కూడా ప్రభుత్వ ఉత్తర్వులు మరియు అధికారిక సర్వే ప్రక్రియ ద్వారా మాత్రమే ఈ యొక్క విషయం అనేది జరుగుతుంది, ముందుకు కూడా వెళ్తుంది. సంక్షిప్తంగా ఈ విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే సర్వే నెంబర్లు అనేవి గ్రామ స్థాయిలో భూమికి ఇచ్చే శాశ్వత గుర్తింపు సంఖ్య. ఇవి శాస్త్రీయ సర్వే ఆధారంగా ప్రభుత్వమే కేటాయిస్తుంది. వ్యక్తులు తమ యొక్క ఇష్టానుసారంగా మార్చుకోవడానికి వీలు లేదు. భూమి సంబంధిత ఏ లావాదేవీలు అయినా సరే సర్వే నెంబర్ లేకుండా పూర్తి భద్రత ఉండడానికి. క్వశ్చన్ నెంబర్ 3, టిప్పన్ సర్వే మరియు టిప్పన్ మ్యాప్ అంటే ఏమిటి? టిప్పన్ సర్వే, టిప్పన్ మ్యాప్ అనేవి భూముల యొక్క సర్వే ప్రక్రియలో అత్యంత ముఖ్యమైన రెవెన్యూ రికార్డులుగా ఇక్కడ చూడవచ్చు. ఇవి ఒక గ్రామంలో ప్రతి సర్వే నెంబర్ భూమి యొక్క ఖచ్చితమైన కొలతలను అంటే సరిహద్దుల యొక్క ఆకారం మరియు విస్తీర్ణాన్ని అధికారికంగా చూపించే ఒక పత్రం. టిప్పన్ సర్వే అనేది ప్రభుత్వం నిర్వహించే ప్రాథమిక భూ సర్వే. ఈ యొక్క సర్వే సమయంలో సర్వేయర్లు ప్రతి సర్వే నెంబర్ భూమిని మైదానంలో కొలిచి అంటే ఫీల్డ్ పైకి వెళ్ళి కొలిచి దాని సరిహద్దుల యొక్క పొడవు, వెడల్పు, దిశ, ఉత్తరం, దక్షిణం మొదలగునవి చుట్టుపక్కల ఏరియాలో ఉన్నటువంటి అన్ని విషయాలను కూడా అంటే సర్వే నెంబర్లను నమోదు చేయడం జరుగుతుంది.
ఈ యొక్క కొలతలన్నీ ఆధారంగా రూపొందించిన రేఖాచిత్రమే టిప్పన్ మ్యాప్ అంటారు. టిప్పన్ మ్యాప్ అనేది ఒక గ్రామానికి సంబంధించినటువంటి పెద్ద మ్యాప్ కాకుండా ప్రతి సర్వే నెంబరుకు విడివిడిగా తయారు చేసి ఇచ్చేటువంటి ఒక వివరణాత్మకమైన ఒక స్కెచ్. ఇందులో ఆ భూమి యొక్క నిజమైన ఆకారం, నాలుగు వైపుల యొక్క సరిహద్దు, పొడవు, వెడల్పు, కొలతల యొక్క విస్తీర్ణం, ఎకరాలు లేదా గుంటలు, అలాగే చెరువులు, రోడ్లు, నాలాలు వంటి సహజ లేదా ప్రభుత్వ నిర్మాణాలను కూడా ఇందులో సూచించడం జరుగుతుంది. ఈ యొక్క మ్యాప్ ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ FMBలోని భాగంగా దీనిని భద్రపరచడం జరుగుతుంది. న్యాయపరంగా చూస్తే భూమి యొక్క సరిహద్దుల వివాదాలలో టిప్పన్ మ్యాప్కు చాలా చాలా ప్రాధాన్యం ఉంటుంది. కోర్టులు భూమి యొక్క నిజమైన స్థితి, సరిహద్దులు ఏవి అన్నది నిర్ధారించుకోవడానికి కూడా టిప్పన్ మ్యాప్ మరియు FMBలలోని ఉన్నటువంటి విశ్వసనీయ ఆధారాలుగా పరిగణించబడతాయి. పహానీ లేదా రికార్డ్ ఆఫ్ రైట్స్లో ఉన్నటువంటి విస్తీర్ణం కంటే టిప్పన్ మ్యాప్లో చూసినటువంటి కొలతలు ఎక్కువ ప్రామాణికతను కలిగి ఉండడం జరుగుతుంది. మనం ఇదే విషయాన్ని సరళంగా చెప్పుకున్నట్లయితే టిప్పన్ సర్వే అంటే భూమిని మైదానంలో కొలిచి, అంటే ఫీల్డ్ పైకి వెళ్ళి కొలిచే ఒక ప్రక్రియ. టిప్పన్ మ్యాప్ అంటే ఒక కొలతల ఆధారంగా తయారైన అధికారిక భూపటము. భూమి కొనుగోలు, విభజన, సరిహద్దు వివాదాలు లేదా కోర్టు కేసుల సందర్భంలో టిప్పన్ మ్యాప్ అత్యంత కీలకమైన డాక్యుమెంట్గా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం ఫోర్త్ క్వశ్చన్ చూసినట్లయితే మనకు సబ్ సర్వే నెంబర్స్ను ఎలా క్రియేట్ చేసి ఇస్తారు. మనకు సబ్ సర్వే నెంబర్స్ అంటే sub division, sub survey numbers అనేవి భూముల యొక్క విభజన, అమ్మకం లేదా వారసత్వ మార్పుల వల్ల ఏర్పడేవి. మొదట ఒక గ్రామంలో ప్రభుత్వం ప్రాథమిక భూ సర్వే చేసినప్పుడు ప్రతి భూభాగానికి ఒకే ఒక సర్వే నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్వే నెంబర్ భూమి ఒకే యాజమాని వద్ద ఉండేంత వరకు అది అలానే ఉంటుంది. కానీ కాలక్రమంలో ఆ భూమిని చిన్న చిన్న భాగాలుగా విడిపించినప్పుడు ఆ విడిపోయినటువంటి ప్రతి భూభాగాన్ని గుర్తించడానికి సబ్ సర్వే నెంబర్స్ని అవసరం అవుతాయి. సాధారణంగా ఒక సర్వే నెంబర్ భూమిని అమ్మినప్పుడు, కుటుంబ విభజన అంటే పార్టీషన్ జరిగినప్పుడు కానీ, వారసత్వంగా పిల్లల మధ్య పంచిచ్చినప్పుడు లేదా ప్రభుత్వం రోడ్డు, చెరువులు, కాలువలు కోసం కొంత భాగం తీసుకున్నప్పుడు భూమి యొక్క విభజన జరుగుతుంది. తహసీల్దార్ గారి ఆదేశాలతో సర్వేయర్ భూమిని మైదానంలో కొలిచి పాత సర్వే నెంబర్లోని భాగాలను విడదీసి సబ్ డివిజన్ను ఏర్పాటు చేసి వెళ్తాడు. ఈ సబ్ డివిజన్ సర్వే తర్వాత ఒక సర్వే నెంబర్కు ABC లేదా 1/1, 1/2, 1/3 లాంటి రూపంలో కొత్త గుర్తింపు నెంబర్లను ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకు సర్వే నెంబర్ 120 అనే భూమి రెండు భాగాలై 120/2గా మారడం జరుగుతుంది. మళ్ళీ దానిని 120/1 మరొక భాగం విడిపోయినట్లయితే అప్పుడు 120/1A, 120/1B లాంటి సబ్ సర్వే నెంబర్లను కూడా కేటాయించడం జరుగుతుంది. ఇవన్నీ టిప్పన్ మ్యాప్, FMB, పహానీ, ROR వంటి రెవెన్యూ రికార్డులలో నమోదు కూడా అవుతాయి. అయితే న్యాయపరంగా చూస్తే సబ్ సర్వే నెంబర్లు అనేవి భూమి యొక్క ఖచ్చితమైన స్థానం, విస్తీర్ణం, సరిహద్దుల యొక్క చూపించే ఒక అధికారిక గుర్తింపు. కోర్టు కేసులలో ఏ భాగం ఎవరిది అనే వివాదం వచ్చినప్పుడు పాత సర్వే నెంబర్ కంటే సబ్ సర్వే నెంబర్ ఆధారంగానే భూమిని గుర్తించడం జరుగుతుంది. అయితే అందుకే భూమి యొక్క కొనుగోలు సమయంలో లేదా విభజన తర్వాత సబ్ సర్వే నెంబర్లో అప్రూవల్ అయిందా లేదా అన్నది రికార్డులలో నమోదైందా అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మనది. క్వశ్చన్ నెంబర్ 5, భూమికి ఖాతా నెంబర్ ఎందుకు కేటాయించడం జరుగుతుంది అంటే, భూమికి ఖాతా నెంబర్ అనేది రెవెన్యూ శాఖ భూమి యొక్క యజమానిని గుర్తించడానికి ఇచ్చే ప్రత్యేక గుర్తింపు సంఖ్య. ఒక గ్రామం లేదా మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి భూమి లేదా ఇంటికి సంబంధించినటువంటి పన్నులను రికార్డు మరియు యాజమాన్య వివరాలను సులభంగా నిర్వహించుకునేందుకు ఖాతా నెంబర్ను ఉపయోగపడుతుంది. వ్యవసాయ భూముల విషయంలో ఖాతా నెంబర్ ప్రధానంగా పట్టాదారు పేరు, సర్వే నెంబర్, విస్తీర్ణం, పంట యొక్క వివరాలు వంటివి విషయాలన్నీ కూడా ఒకే ఖాతాలో నమోదు చేయడానికి వీలు కలుగుతుంది. ఒక వ్యక్తి ఒక గ్రామంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సర్వే నెంబర్లలోని భూమి ఉంటే ఆ అన్ని భూములను కలిపి ఒకే ఖాతా నెంబర్ కింద చూపడం జరుగుతుంది. దీనివల్ల పహానీ, అడంగల్, 1B వంటి రెవెన్యూ రికార్డులలో మార్పులు చేయడం సులభతరం అవుతుంది. ఖాతా నెంబర్ ఉన్నదంటే భూమిపై యాజమాన్యాన్ని ప్రభుత్వం గుర్తించినట్లుగా ఒక ప్రాథమిక అంగీకారానికి వస్తుంది. అయితే ఖాతా నెంబర్ మాత్రమే టైటిల్ పూర్తి హక్కు కాదని గుర్తుంచుకోవాలి. ఇది ఒక రిజిస్టర్డ్ సేల్ డీడ్ లేదా పట్టా లాంటి డాక్యుమెంట్లకు ప్రత్యామ్నాయం కాదు. కానీ భూమి యొక్క పన్నులు చెల్లించడం కోసం, రుణాలు తీసుకోవడం కోసం, పంటల యొక్క బీమా, ప్రభుత్వ పథకాలు పొందడం కోసం ఈ విషయాలన్నింటికీ కూడా ఖాతా నెంబర్ చాలా కీలకంగా పనిచేస్తుంది. గ్రామీణ ప్రాంతాలలో ఖాతా నెంబర్ ఆధారంగా పట్టాదార్ పాస్బుక్, టైటిల్ డీడ్, పహాని జారీ చేయడం జరుగుతుంది. పట్టణ ప్రాంతంలో అయితే ఖాతా నెంబర్ ద్వారా ప్రాపర్టీ ట్యాక్స్ అంచనా వేసి మున్సిపల్ రికార్డులను కూడా నిర్వహించడం జరుగుతుంది. అందుకే భూమి కొనుగోలు చేసిన తర్వాత తప్పనిసరిగా మ్యూటేషన్ చేసి మీ పేరుపై ఖాతా నెంబర్ లేకపోతే భవిష్యత్తులో హక్కుల విషయంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఈ వీడియోలో మనం భూమికి సంబంధించినటువంటి భూ సర్వే ఎలా చేస్తారు, 2 సర్వే నెంబర్స్ని ఎలా మనకు ఇస్తారు, 3 టిప్పన్ సర్వే, టిప్పన్ మ్యాప్ అంటే ఏమిటి, 4 మనకు సబ్ సర్వే నెంబర్ను ఎలా కేటాయించి ఇవ్వడం జరుగుతుంది, 5 భూమికి ఖాతా నెంబర్ను ఎందుకు ఇస్తారు, ఎలా ఇస్తారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం ఇప్పటి వరకు మాట్లాడుకోవడం జరిగింది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Konganti Raju from Law Lens TV నుండి. Thank you.